ఘంటసాల లేని లోటును చాలా వరకు పూరించినవాడు బాలసుబ్రహ్మణ్యం. వేటూరు లేని లోటును చాలా వరకు పూరించినవాడు సిరివెన్నెల. తెలుగు సినీవన వసంతమూర్తి వేటూరి సుందరరామమూర్తి మే 22న పరమపదించగా, తెలుగు సినీ సాహిత్య వెన్నెల సిరివెన్నెల సీతారామశాస్త్రి మే 20న జన్మించాడు. ప్రస్తుతం సిరివెన్నెల సీతారామశాస్త్రి పాటల పల్లవుల పదనిసలు. కళాతపస్వి కె విశ్వనాథ్ ప్రేరణతో సిరివెన్నెల చిత్రంతో సినీరంగ ప్రవేశం చేసి విధాత తలపున ప్రభవించినది అనాది జీవన వేదం పాటలో విరించినై విరచించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం అనే పాటతో ప్రాచుర్యం పొందిన చేంబోలు సీతారామశాస్త్రి ఆ సినిమా పేరునే తన ఇంటి పేరుగా మార్చుకుని సిరివెన్నెల సీతారామశాస్త్రి అయ్యాడు. సిరివెన్నెల కలంకత్తికి రెండు వైపులా పదునుంది. నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవోత్సవాన్ని, మారదు లోకం మారదు కాలం, దేవుడు దిగిరాని ఎవ్వరు ఏమైపోని, మారదు లోకం మారదు కాలం, గాలివాటు గమనానికి కాలిబాట దేనికి, గొర్రెదాటు మందకి నీ జ్ఞానబోధ దేనికి, నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని అంటూ నేడు దిగజారిన సమాజ స్థితిగతులు గూర్చి వ్రాసిన శాస్త్రే బలపం బట్టి బామ బళ్ళో అహ ఈ నేర్చుకుంటా, పంతం పట్టి ప్రేమ వళ్ళో ఆహా ఓహో పాడుకుంటా, అమ్మహ అంట అమ్మడు హయ్యరే హయ్యరే హో కమ్మహ ఉండేటప్పుడు బుజ్జి పాపాయి పాఠాలు నేర్పించు పైటమ్మ ప్రణయాలతో అంటూ సయ్యాటల పాటలు వ్రాశాడు. ఆయన పాట ప్రేమకు చిరునామా, అది అల్లరి పాటల హంగామా. చిలుక క్షేమమ్మా కులుకా కుశలమా, సఖుడా సౌఖ్యమా, అసరసం సత్యమా తెలుపుమా, చిలుక క్షేమమా కులుక కుశలమా అంటూ ప్రేమను వ్యక్తపరిచే డ్యూయట్లు రచించిన సీతారామశాస్త్రే బోటనీ పాఠముంది, మేటనీ ఆట ఉంది, దేనికో ఓటు చెప్పరా, హిస్టరీ లెక్చర్ ఉంది, మిస్టరీ పిక్చర్ ఉంది, సోదరా ఏది బెస్టురా, ఆ బోటనీ క్లాస్ అంటే బోర బోరు, ఆ హిస్టరీ రోస్టు కన్నా రెస్ట్ మేలు, పాటలు ఫైటులున్న ఫిల్ము చూడు, బ్రేకులు డిస్కోలు చూపుతారు, జగడ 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 జ అంటూ అల్లరి పాటలు వ్రాసి హంగామా చేశాడు. సిరివెన్నెల కలం అణగారిన వర్గాల ధిక్కార స్వరాన్ని బలంగా వినిపించిందని చెప్పే గీతం రుద్రవీణ చిత్రంలోని తరలిరాద తనే వసంతం పాట. తరలిరాద తనే వసంతం తన దరికి రాని వనాల కోసం, గగనాల దాకా అలసాగకుంటే మేఘాల రాగం ఇలా చేరుకోదా, తరలిరాద తనే వసంతం తన దరికి రాని వనాల కోసం. ఇక్కడ పుట్టిన చిగురు కొమ్మైన చేవ అన్నట్లుగా ఆయన కలం నుండి జాలువారిన తెలుగు పాట ఏదైనా సరే తేట తెల్లంగా మనల్ని ఊరిస్తుంది. శుభలగ్నం చిత్రంలో భర్తను అమ్ముకున్న భార్య వేదనను అనుభవించే సందర్భానికి సిరివెన్నెల రచించిన పాట ఇందుకు తార్కాణం. చిలక ఏ తోడు లేక ఇటేపమ్మ ఒంటరి నడక, తెలిసి అడుగేసినవే ఎడారంటి ఆశల వెనక, మంగళసూత్రం అంగడి సరుక కొనగలవా చేజారాక, లాభం ఎంతొచ్చిందమ్మా సౌభాగ్యం అమ్మేశాక, చిలక ఏ తోడు లేక ఎటే పమ్మ ఒంటరి నడక. ఆ భార్య అలా ఉంటే అసలు భార్య అంటే ఎలా ఉండాలో సిరివెన్నెల చెప్పాడు ఈ పాటలో. కార్యేషు దాసీ కరణేషు మంత్రి భోజ్యేషు మాతా శయనేషు రంభ, అపురూపమైన దమ్మాడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మా, మగవాని బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా.
జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది అంటూ తన కళాన్ని కదిలించిన సీతారామశాస్త్రి తన పాటల మాధుర్యంతో జగమంతా విస్తరించి ఉన్న తెలుగు కుటుంబాల ప్రేమాభిమానాల్ని సంపాదించుకున్నాడు. ఇలా సిరివెన్నెల రచించిన పాటలు పాడుకుంటూ ఉంటే నిమిషాలు గంటలుగా, గంటలు రోజులుగా మారిపోతాయి. కవి, రచయిత, గాయకుడు, నటుడు అయిన సీతారామశాస్త్రి 1955వ సంవత్సరం మే నెల 20వ తారీఖున అనకాపల్లిలో చేంబోలు వెంకటయోగి సుబ్బలక్ష్మి అనే పుణ్య దంపతులకు జన్మించాడు. 800కు పైగా చిత్రాల్లో 3000కు పైగా పాటలు రచించి పద్మశ్రీ పురస్కారంతో పాటు లెక్కకు మిక్కిలి అవార్డులు పొందాడు. కానీ హఠాత్తుగా వెళ్ళిపోయాడు. వెన్నెలను అమావాస్య చీకట్లు క్రమ్ముకున్నాయి. 2021వ సంవత్సరం నవంబర్ 30న ఈ చైతన్య సాహిత్య సూర్యుడు అస్తమించాడు. అయినా సిరివెన్నెల సీతారామశాస్త్రి రచించిన పాటలు మిగిలిపోయాయి. ఆ పాటలు వింటూ మన హృదయాల్లో ఆయనను నిలుపుకుందాం. ఆయన పాటే ఆయనకు నివాళి.